మహిళకు సంబంధించిన ఉనికిని గౌరవించని మగవాళ్ళు ఉన్నారు ఇండస్ట్రీలో అన్న ఒక ఇండికేషను ఇస్తూ.
అందరినీ అలా ఎందుకు చూస్తారు? అందరితో అలా ఎందుకు ఉంటారమ్మా? అంటే ఇప్పుడు స్త్రీ పురుషుడు, స్త్రీ ఆకర్షించే వస్తువు, మగవాడు ఆకర్షించబడే వస్తువు, ఆకర్షణకి గురయ్యే వస్తువు. అసలు అక్కడ తప్పు జరగదా అనేది అబద్ధం. తప్పు అని కూడా అనకూడదు దాన్ని. ఆకర్షితులు అవుతారా అవరా అనేది అబద్ధం. అవుతారు, కానీ ఎవరి దగ్గర అవుతారు, ఎక్కడ అవుతారు అనేది పురుషుడికి ఆ సంస్కారం ఉంటుంది, స్త్రీకి ఆ సంస్కారం ఉంటుంది. అలాగే మన ఇంట్లో మన తల్లి అందంగా ఉంటుంది, భార్య అందంగా ఉంటుంది, పిల్లలు అందంగా ఉంటారు, సిస్టర్ అందంగా ఉంటుంది. చూడటం తప్పంటే ఎట్లా? చూస్తారు అంతవరకే. చూసిన తర్వాత చేసే చర్యలకి మన సంస్కారం అడ్డుపడాలి. ఏ వ్యక్తితో ఎలా ఉంటున్నాము, ఎవరితో ఎలా ఉంటున్నాము అనేది తెలుసుకోవడం అనేది సంస్కారం. అంత సంస్కారహీనులు పురుషులు కాదు. అయితే మరి ఈ సందర్భాలు ఎలా వచ్చాయి అనేదిగా మీ ప్రశ్న. అది వాళ్ళ వాళ్ళ ప్రారబ్ధం, వాళ్ళకి ఎదురైన పరిస్థితులు అటువంటివి. అలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు నేను కూడా అయ్యో ఇలా జరిగిందా అని జాలి పడతాను అంతవరకే. కానీ ఇండస్ట్రీ మొత్తం అలాంటిది అని స్టాంపింగ్ కరెక్ట్ కాదని నేను అంటాను.